ఎస్ ఉప ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్ కు గువ్వ గుయ్యమనే తీర్పు ఇవ్వబోతున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లక్షల కోట్ల అప్పులు చేసిన బీఆర్ఎస్ ఇప్పుడు అడ్డగోలుగా విమర్శలు చేస్తుందని ఎద్దేవా చేశారు బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో జూబ్లీల్స్ లో అభివృద్ధి కోసం చేసిన పనులపై ప్రజల ముందే చర్చకు రావాలని సవాల్ విసిరారు భవిష్యత్ అభివృద్ధికి లేకుండా చేసినటువంటి పరిస్థితిని గమనించిన ప్రజలు టీఆర్ఎస్ పార్టీని చావు దెబ్బ కొట్టి ఓడించి ఇంకా బుద్ధి రాలేదని పార్లమెంట్ లో సున్నా సీట్ ఇచ్చిన తర్వాత అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఖైరతాబాద్ లో కూడా ప్రజలు విజ్ఞతతో అభివృద్ధిని ఆకాంక్షిస్తూ ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వంలో అక్కడ జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించినారు కంటోన్మెంట్లో ఇక్కడ కూడా తప్పకుండా ఈ ఉప ఎన్నికల్లో కూడా నూటికి నూరు శాతం ప్రజలు విజ్ఞాతతో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారు అని అసహనంతో నోటిపచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు ఉనికి లేదు ఇక్కడ నేను జాలి పడతా ఉన్నా నా సోదరి పట్ల ఎవరికైనా బాధ ఉండొచ్చు కానీ వేదికల మీద రాజకీయ ప్రసంగాల మధ్య కన్నీళ్ళు పెట్టుకొని సానుభూతి ఓట్లు సంపాదించాలని ప్రయత్నం చేస్తున్న మీరు హరీష్ రావు ఇతర టీఆర్ఎస్ పది సంవత్సరాలుగా జూపులీలు చేసిన అభివృద్ధికి సంబంధించిన చర్చ చర్చి ఆ అంశం చెప్పలేక కన్నీళ్ళు పెట్టుకొని ఒకరు ఓదారుతుంటే ఒక ఈ డ్రామా అంతా కూడా సినిమాలో చూసినట్టు అనిపిస్తూ ఉంది మా అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ అందరం కలిసి ఒక యువకుడిగా ఇక్కడున్న నియోజకవర్గం మా ప్రభుత్వంలో నియోజకవర్గాన్ని రోల్ మోడల్గా జూపు చేయాలనే ఆలోచనతో ఎంపీ చేయడం జరిగింది తప్పకుండా ఈ దెబ్బతోటి శాసనసభలో ఓడిపోయినటువంటి దానికి తిరిగి పార్లమెంట్లో సున్నా సీట్లకు వచ్చిన దానికి కంటోన్మెంట్ ఉప ఎన్నిక దెబ్బకు జూబ్లీస్ దెబ్బకు గుయ్యం అనేటువంటి పరిస్థితి వాళ్ళు ఎదుర్కొంటారు దొంగ ఓట్లకి సంబంధించి అరే మేము ఓటర్ లిస్టులో ఎక్కడ జోక్యం చేసుకోవాలి వాళ్ళే జూబ్లీల్స్ సంబంధించి చనిపోయిన వాళ్ళ గురించి విమర్శించద్దు కానీ జూబ్లీ నియోజకవర్గం జరిగే సందర్భంలో వందల మంది మాకంటే బాధితులు ఓట్లు తీసేసి ఇళ్ళు కూలగొట్టి కేసులు పెట్టి వాళ్ళ పార్టీ మా పార్టీ అని లేకుండా ఎవరు ఎదురు ఎదురితే వాళ్ళని అనుచేవిస్తున్నటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు దొంగ ఓట్లైనా ఇంకోటి అయినా అయినా వాళ్ళే చేసిరు మేము కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామిక పార్టీ నియంతృత్వంగా పోదాల్చుకోలేదు తప్పకుండా ఓటు చోరీ భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ కలిపి ఆడుతున్నటువంటి డ్రామా మా నాయకుడు ఇలా దేశవ్యాప్తంగా జరుగుతున్న ఓటు చోరీ మీద మాట్లాడుతూ ఇవాళ కూడా ఇక్కడ కూడా ఓట్లకు సంబంధించి ఏదైనా అంశం ఉంటే అది భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ బాధ్యత వహించాలని డిమాండ్ కార్ కావాలా బుల్డోజర్ కావాలా అంటున్నారు అందుకే జూబ్లీ హిల్స్ దెబ్బ కొడితే శాసనసభ ఎన్నికల దెబ్బ పార్లమెంట్ ఎన్నికల దెబ్బ కంటోన్మెంట్ ఎన్నికల దెబ్బ ఈ దెబ్బ తోటి మొత్తం భూమి గుయ్యి అనాలి హండ్రెడ్ పర్సెంట్ ఓట్లు అడగడము అభ్యర్థులు నిలబెట్టడము ప్రచారం చేయడంలో ఎవరికి అభ్యర్థులు కానీ ఆ ఏడుపుల యొక్క ప్రక్రియ చూస్తుంటే ఆర్టిఫిషియల్ గా నువ్వు ఏడవాల్సిందే అని వీళ్ళు చెప్తున్నటువంటి అంతర్గతంగా కొంతమంది కార్యకర్తలు చెప్తారు అమ్మ నువ్వు ప్రతి డాసి ఏడవాలని ఆమె చెప్తుంటే కృత్రిమ ఏడుపు అనేటువంటిది మంచిది కాదు ఆ సోదరి పట్ల మాకు సానుభూతిన్నా రాజకీయాలు సానుభూతి